అందాజ 70 ఉన్నాయి, 60 ఉన్నాయా?
60 ఉండవచ్చు.
కాదురా, ఎందుకంటున్నారంటే 70 దాటితే 3000 పెన్షన్ వస్తుంది మీకు.
ఏం సారు మాకు తెలుసా?
వస్తుందని చెప్తున్నారు కదా.
గట్లా.
ఇప్పుడు 70 దాటిన ఇలా బయట పోతుంది. ఇంకా తింటున్నా ఏందిరా? మీ అందరు దేవుడు ఉండాలి బిడ్డ.
సార్ బాయ్ బాయ్ మొత్తం కూడుకుంటుంది సార్.
ఏం చేద్దామంటావు చెప్పు నాకు.
మరి ఆ దారి మందం గచ్చు కట్టుకోమను కాపుల.
ఇది సంఘం సార్, ఇది ఇక్కడ ఈ కాలనీ సంఘం భవనం ప్లస్.
అది పక్క పంట వ్యవసాయ రైతులు, అది ఆ రైతులు అయితే
వ్యవసాయ భూమి, వ్యవసాయం
వ్యవసాయం ఇటు
కూరుకుంటే చేస్తుంది అన్నట్టు. ఇక
కూలుకుంటే వస్తుంది,
వస్తుంది.
అక్కడ బాయ్ ఉంది.
ఇళ్ళకి ఇబ్బంది అయింది.
ఏంది
అది పడబడదు అసలు, దానికి మొడలు లేవు.
బాయ్?
రైతులు మాట్లాడి
వాళ్ళు ఊడిపోయే పని.
ఎవరి
అంతమంది ఇల్లు
కాపలు.
ఇక్కడ దాకా వచ్చింది.
అది కాదు, ఇక్కడ దాకా వచ్చింది.
నేను చెప్తా బిడ్డ, ఎవరో మాట్లాడి చూస్తా బిడ్డ, ఒప్పించే ప్రయత్నం చేస్తా, మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేస్తా. కాకుండా నేనేటన్నా కోరుకునే ప్రయత్నం ఉపాయం చేస్తా బిడ్డ. దేవుని చూడరా అందరు. బాగా మీ ఆయనే బాగాలేదన్నారు మా. సారీ, గొల్లి వాడుతుందా? ఇవి వస్తాయి గొల్లి, కొంచెం టైం పడుతుంది. ఇది బ్రెయిన్ హ్యామరేజ్ అంటే బీపీ ఎక్కువ వరకు అట్లయితుందమ్మా. గోళీల మందం పెన్షన్ పెట్టేస్తా అక్క. గోళీల మందం ఇప్పుడు మన దాన్ని పక్షపాతం వచ్చిన వాళ్ళకు, మంజరి కాళ్ళకు, ఒంటి కన్నులకు అందరికి పెన్షన్ పెట్టిస్తున్నాం. పెట్టిస్తా తాత. బాగున్నారా? ఏమైనమ్మా?
సర్పంచ్ చేయలేదా?
సర్పంచ్ పెద్దమ్మా 3000 పెన్షన్. ఏమైనా బాగున్నావు బిడ్డ? పెద్దమ్మా ఏముంది సారే? బాబు బాగున్నావు బిడ్డ? ఏం దేవుందా
మీరు ఏమంటే అడ్మిషన్ వచ్చింది సార్.
అక్క?
ఏమంటే వచ్చింది సార్.
దాని మొత్తం తిరిగి
పేదల పాలిట పెన్నిదై బయలెల్లి వస్తుందే అన్నా జీవన్నా, మాయన్నా జీవన్నా, బడుగు జీవుల బంధువై కదలి మాయన్నా జీవన్నా. చెప్పేది ఓయమ్మలాలా, చెప్పేది ఓయమ్మలాలా, ఎన్నాని చెప్పేది ఓయమ్మలాలా, 20 ఏళ్ళ అభివృద్ధి ఇప్పుడే చేసి పెట్టిందే.
యాక్సిడెంట్ అయ్యి, బస్ యాక్సిడెంట్ అయ్యి అంతమంది చనిపోతే కేసీఆర్ రాంది ఇలా ప్రచారం కోసం, వాళ్ళ అవసరాని కోసం ఇలా Jagtial రావడం జరిగింది. ఇంత దారుణం అసలు ఏ ప్రభుత్వంలో లేదు. నీకు నిజంగా ప్రజల గురించి ఏదైనా ఆలోచన ఉంటే ఆ రోజు అంతమంది చనిపోయినప్పుడు నువ్వు ఖచ్చితంగా రావాల్సింది. ఇవాళ నీ ప్రచారం కోసం, నీ స్వార్థం కోసం నువ్వు రావడం అనేది చాలా దారుణం. ప్రజలు గమనిస్తారు, ప్రజలకు అన్ని తెలిసే. మీరేదో మభ్య పెట్టాలంటే ఎవరు ఊరుకునేది లేదు. జనాలు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన హామీలని ఇప్పుడు చేస్తారు ఖచ్చితంగా. మనకు 6 సిలిండర్లు కానీ 3000 డిగ్రీ చదువుకున్న పిల్లలకు 3000 వస్తుంది వృత్తి కింద, అలాగే 2000 పెన్షను. ప్రతి ఒక్కరు మేము ఏదైనా ఇంట్లో వెళ్ళి ప్రచారం చేస్తే వాళ్ళు అంటారు, మీరేందమ్మా చెప్పేది, మాకు చేతే అన్నం పెడుతుంది, మేము చేతికే వేస్తాం అనే భావన నిజంగా చాలా గర్వంగా అనిపించింది. పెద్ద మనుషులు అంటారు, అమ్మ యూత్ ఏటైనా పోనీ కానీ పెద్ద మనుషులు మాకు తెలుసు, మాకు అనుభవం ఉంది, మాకు ఏం చేసింది అనే కాంగ్రెస్ అనేది మాకు తెలుసు కాబట్టి మేము ఎప్పుడు కాంగ్రెస్కే అందులో ఉంటాం కాబట్టి కాంగ్రెస్కే వేస్తాం, మేము జీవనన్నకే వేస్తాం అనే మాట మాట్లాడినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది నిజంగా. అంటే ఒక ప్రజల వ్యక్తి అనే జీవనన్న ప్రజలనే ఉంటాడు, అసెంబ్లీలో ఏడా తను ప్రజల కోసం మాట్లాడతానని ఒక భావన తన రాకుండా చేయాలని అనుకుంటుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ప్రజలు ఖచ్చితంగా జీవనన్న ఎక్కువ మెజారిటీ గెలిపించుకొని జీవనాన్ని ఖచ్చితంగా అసెంబ్లీలోకి తీసుకెళ్లే బాధ్యత ప్రజలలో ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజలు అందరం జీవనన్నకు తోడుండి మనం ఎక్కువ మెజారిటీ గెలిపించుకోవాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంతో నాకున్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. నేను ప్రజా జీవితంలోకి రాకముందు నుండి కూడా నాకు ఈ గ్రామంతో అనుబంధం ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. నేను ప్రజా జీవితంలో అడుగుడిన నాటి నుండి అంటే 1983లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నన్ను మీ వారిగా ఒక రైతు బిడ్డగా ఆదరించి నేను ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డటువంటి లక్ష్మీపూర్ గ్రామానికి నేను నిజంగా ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేనని చెప్పని మనం చేస్తున్నాను. లక్ష్మీపూర్ గ్రామం సిరులు పండించే గ్రామం అని చెప్పి అంటున్నాను. ఈ గ్రామం ఇవాళ దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, రైతాంగమే కానీ, మా తల్లులు ఆడబిడ్డలే కానీ, నేను అందరూ కూడా ఇవాళ మీరు పెట్టిన మొక్క ఇవాళ ఈ స్థాయికి ఎదిగింది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి అంటున్నాను.
ఇలా పెద్ద పెద్దలు అందరూ కుట్రలు పంతున్నా, దయచేసి ఆలోచన చేయండి అని చెప్పి అంటున్నా. ఎవడు గెలిచినా మంచిదే కానీ జీవన్ రెడ్డి గెలవద్దట. నేను ఏ పాపం చేసింది? దయచేసి ఆలోచన చేయండి అని ఏమో తప్పు చేసిందని చెప్పండి, ఇక్కడ ఆశపడ్డానని చెప్పండి అని చెప్పంటున్నా నేను. జీవన్ రెడ్డిని మాత్రం గెలవని అని చెప్పంటున్నా. నేను చెప్తున్నా, నేను ఈ నిరుపేద వర్గాల అండదండలు లాక్కున్నంత వరకు జీవన్ రెడ్డి విజయాన్ని ఎవరు ఆపలేరని చెప్పి చెప్తున్నా. చెప్పండి, నా లక్ష్యం ఒకటే, Jagtial నియోజకవర్గాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం నా లక్ష్యం అని చెప్పి అంటున్నా. ఇలా లక్ష్మీపురం గ్రామాన్ని కేవలం Jagtial నియోజకవర్గమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో లక్ష్మీపురం నాకు అన్నం పెట్టిన గ్రామం, అన్నం పెట్టే గ్రామం అని చెప్పి అంటున్నా. అన్నం పెట్టిన చెయ్యిని తలుసుకోవాలని చెప్పి అంటున్నాను. రాజకీయంగా నాకు ఈ భవిష్యత్తు ఇచ్చిన గ్రామం లక్ష్మీపురం గ్రామం అని చెప్పి అంటున్నా. ఈ లక్ష్మీపురం గ్రామానికి నేను ఎంత సేవ చేసినా తక్కువనే భావిస్తా అని చెప్పి అంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతం అంతా రైతాంగమే, రైతు కులం లేదు, వ్యవసాయంపై ఆధారపడిన ప్రతి వాడు రైతే అని చెప్పి అంటున్నాను. రైతుకి ఏం కావాలి? కాలువ నీళ్లు కావాలి, కరెంటు కావాలి, వ్యవసాయ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కావాలి. మరి ఇందిరమ్మ తల్లి పుణ్యమా అని చెప్పని సచ్చి ఏ లోకాలు ఉందో కాలువ నీళ్ళు వచ్చినాయి. వీళ్ళు కాలువ నీళ్ళు రాకముందు మన పరిస్థితి ఎట్లుండేనే? ఎందుకంటే అడగండి, యాతం పోసిందని చెప్పి అంటున్నా, మూట కొట్టిందని చెప్పి అంటున్నాను. ఇవాళ ఇందిరమ్మ తల్లి కాలువ నీళ్ళు వచ్చినప్పటికి వెళ్ళి నాలుగు ఇత్తులు పండించుకుంటున్నాం. ఇవాళ కాలువ నీళ్ళు ఏదైతుందో మన ప్రాంతాన్నంతా సస్యశ్యామలం చేస్తుందని చెప్పి అంటున్నా. అటువంటి కాలువ నీళ్లను ఇవాళ ఏదైతుందో మన నీళ్లను మనకు కాకుండా ఒకవైపు ఏదైతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పునరుజ్జీవం అని చెప్పి చెప్తున్నాడే. నీరు చేరుకోక కాదు, ఈ సంవత్సరం ఏదైతుందో 75 TMC నీరు చేరుకొని రెండు పంటలు పండడానికి సరిపడే నీరు ఉండి కూడా ఇవాళ రెండో పంట ప్రశ్నార్థకమైపోయిందని చెప్పి అంటున్నాను. ఎస్ఆర్ఎస్పికి అనుబంధంగా లేని, సంబంధం లేని మిడ్మానేరు ప్రాజెక్టు ఏదైతున్నదో సిద్దిపేటకు నీటిని తరలించడానికి 15 TMC నీటిని అక్రమంగా తరలించిందని చెప్పంటున్నాడు. ఆంధ్రుడు తెలంగాణ దోసుకుంటున్నాడు, ఎవరు దొత్తున్నాయని చెప్పి అంటున్నా. తెలంగాణ తెలంగాణ దొత్తుడు, తెలంగాణ తెలంగాణ దొత్తుడు అని చెప్పి అంటున్నాను. వీళ్ళ పేపర్ చదవండి, పేపర్ వచ్చింది, మూడు తల్లిస్తారట, మూడు తల్లిస్తారట. మూడు తల్లి పంట పండుతానే ఏ పంట పంట చెప్పాలి? తెలిసి మాట్లాడుతున్నా, తెలియక మాట్లాడుతున్నా. ఏ మన కడుపు కొట్టి, మన కడుపు కొట్టి వాని కడుపు నింపుకుంటున్నా చెప్పంటు నేను. అటువంటి వాడు మన ఓట్లు వచ్చి అడిగే నైతిక హక్కు ఉందని చెప్పంటు నేను.
దయచేసి గమనించండి, గమనించండి. నేను పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి ఉండే. అలాగే శీతాకాలం శాసనసభ సమావేశాలలో మీ ప్రతినిధిగా ప్రభుత్వాన్ని నిలదీస్తే ఇదే హరీష్ రావు గారు తల దించుకున్నాడు, పొరపాటు ఒప్పుకున్నాడు. సింగూరు ప్రాజెక్ట్ పైన నీళ్లు ఉండాలన్నాడు. 8 TMC నీరు ఇచ్చి నీరుడు వేసవి పంట దక్కించుకున్నాం. ఇవాళ పరిస్థితి వందలు వేల కోట్ల రూపాయల కరీంనగర్ జిల్లా పూర్వ రైతాంగానికి ద్రోహం చేసి మన నీళ్లు కొల్లగొట్టి ఇవాళ ఇతర ప్రాంతాలు తరలించి మళ్ళీ ఓటర్లనే టీఆర్ఎస్ నాయకులు వస్తున్నారని చెప్పంటున్నాను. దయచేసి టీఆర్ఎస్ నాయకులు ఎవరైనా వస్తే అడగండి అని చెప్పంటున్నాను. మన లక్ష్మీపూర్ చెర్లకు నీళ్లు కావాలి, కాలువ తూంబెట్టాలంటేనేమో లేలే కాలువ నీళ్లు చెరువులు నింపామని చెప్పంటారు. మరి అదే ప్రాజెక్టు సంబంధం లేని ఇతర ప్రాంతాల్లో చెరువులు ఎట్లా నింపుతున్నా? నేను చెప్తున్నా, లక్ష్మీపూర్ గ్రామం చెరువు నింపడానికి కాలువ తూంబెట్టించే ఒక బాధ్యత నేను తీసుకుంటాను, నేను చూసుకుంటాను చెప్పంటున్నాను. Jagtial ప్రాంతానికి నీరు చివరి బొట్టు వరకు మనకు వచ్చిన తర్వాతనే కిందికి పోవాలి. మీ అందరి యొక్క దయ అండదండ నాకున్నట్టయితే అవసరం వస్తే కాలుకు అన్నం పండైనా కానీ మన ఏసై పండగ ఏదో నీళ్ళు పట్టుకొస్తా అని చెప్పంటున్నాను. ఆ ధైర్యం నాకుంది. నేను ఒక రైతు బిడ్డను, కాపాడ పోండి, నా వ్యవసాయం తెలుసు, రైతు కష్టం తెలుసు అని చెప్పంటు నేను. ఒకవైపు ఏదైతుందో తెలంగాణ రైతాంగం Jagtial ప్రాంత రైతాంగాన్ని ద్రోహం చేస్తూ మళ్ళీ మాట్లాడతారా మీరు? విద్యుత్ బావులపై ఆధారపడ్డ రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతోని ఆనాడు 2004లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్ద రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టి రైతాంగానికి ఒక ఆత్మస్థైర్యం నింపిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కుతుందని చెప్పంటున్నారు. ఇలా విద్యుత్ కొనుగోలు చేసి ప్రతి సంవత్సరం 5,000 కోట్ల విలువ చేసే విద్యుత్ కొనుగోలు చేసి 4 సంవత్సరాలలో 20,000 కోట్ల విద్యుత్ కొనుగోలు చేసి ఇవాళ నేను విద్యుత్ ఇస్తున్నా అని చెప్పంటే దయచేసి గమనించండి అని చెప్పంటే నేను. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఉత్పాదన ఆరంభించిన ప్రాజెక్టు మినహా ఈ 4 సంవత్సరాలలో ఒక్క యూనిట్ గట్ట విద్యుత్ ఉత్పాదన చేసినట్టయితే నాకు ఓటు అద్దుపోవే చెప్పంటున్నా. ఏదైతుందో గిట్టుబాటు ధర లభించక 12,000 రూపాయలు నష్టపోతుంటే నువ్వు ఇచ్చింది ఎంతనే? 4,000. అది ఎవరికి ఇచ్చినావు? సాగు చేసేవాడికి కాదు, భూ యజమాని మాత్రమే చెప్పంటున్నాను. వాస్తవంగా సాగులో ఎవరున్నా కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన పెట్టుబడి వాళ్ళు ఇయ్యకుండా భూ యజమానికి ఇచ్చిన చెప్పంటున్నా. ఎవరికి లాభం చేసినావు? భూస్వాములకు లాభం చేసినావు చెప్పంటున్నా. మళ్ళీ ఇవ్వాలి కూడా చెప్పంటు నేను. వర్షాకాలం ఎంత ధర ఉంది? 1770 రూపాయలు. 2000 మనం పోలిస్తే ఎకరా క్వింటల్కు 230 నష్టపోతున్నాం. 30 క్వింటలకు 32 6,000, 33 900. నువ్వు నష్టపోయేది ఎంత? 6,900 రూపాయలు. ఎకరా నష్టపోతే నీకు ఇచ్చేది ఎంత? 4,000 రూపాయలు. దయచేసి గమనించాలని చెప్పంటు నేను. రేపు ఏ సంఖ్యలో దేవుని దేవల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే మీ కళ్ళం కాడ ఐకేపీ కొనుగోలు కేంద్రంతో ఏదైతుందో 2000 రూపాయలు క్వింటల్ వడ్లు కొనిపించే బాధ్యత నాది అని చెప్పంటున్నా. ఉంటే ఆ ఎస్సీ కాలనీలో మన పాత ఎస్సీ మాలవాడ బాగానే ఉంది సార్, ఎప్పుడు మీకు ఓటెత్తున్నాం మేము, ఈసారి కూడా వేస్తాం కాదన్న మేము, మరి మా సీజన్ రోడ్డు చెప్తున్నా చేయరని అన్నది. నాకు నిజంగానే ఆమె అడిగిన దాన్ని ఏదైతుందో వాస్తవం కనబడని చెప్పండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో దళితులకు ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించాలనే భావనతో ఆనాడు ఎస్సీ సప్లాన్ రూపొందించి నిధులు కేటాయింపు చేస్తే దళితులకు సంబంధించి 26,000 కోట్లు కేటాయింపు చేస్తే 13,000 కోట్లు ఖర్చు చేసి 13,000 కోట్లు దారి మళ్లింపు చేసిందని చెప్పంటాడు.